నేను 4 పచ్చి అరటికాయలు అయితే తీసుకున్నానండి. ఈ అరటికాయలను ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఈ అరటికాయల మధ్యలోంచి ఇలా కట్ చేసుకోవాలండి. అన్నింటినీ ఇలా మధ్యలోకి ఇలా ముక్కలుగా చేసేయాలన్నమాట. చేసిన తర్వాత మనకి ఇది తొక్క మొత్తం తీసేయాలి. అరటి తొక్క ఇలా మధ్యలో కట్ చేసి తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది కాబట్టి నేను ఇలా తీసేస్తున్నా. అన్నింటికి ఇదే విధంగా తీసేయాలి. అరటికాయలన్నింటికి ఇలా తొక్క అయితే మొత్తం తీసుకున్నానండి. ఇలా తొక్క తీసుకొని రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్న కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఆయిల్లో మనం తొక్క తీసిన పచ్చి అరటికాయల ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ అరటికాయ ముక్కల్ని ఒక 5 నిమిషాల పాటు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ అరటికాయ ముక్కలు కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. అరటికాయ ముక్కలు చూసారా, మంచి రంగు అయితే వచ్చినాయండి. ఇలా గోల్డ్ రంగు వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న వాటిని మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్న కడాయిలో ఒక గరిటె ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా క్యారెట్ ముక్కలు సన్నగా తరుక్కున్నాను. వీటిని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి. క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మొత్తం వేగిన తర్వాత కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియా జీరా పౌడర్, కొంచెం అంటే కొంచెం చూడండి ఎంత కొద్దిగా తీసుకున్నాను, చిటికెడు పసుపు, టేస్ట్కి తగినంత ఉప్పు, మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనకు స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకుంటున్నా. అరటికాయ ముక్కలు మొత్తం డీప్ ఫ్రై చేసి తీసుకున్న తర్వాత కొద్దిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత అరటికాయ ముక్కల్ని రెండు రెండుగా చేసుకోవాలండి. ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. అన్నింటినీ ఇలా మిడిల్ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను నిమ్మరసం తీసుకునే కట్టర్ అయితే తీసుకున్నానండి. ఇన్ని రోజులు మనం దీన్ని నిమ్మరసం పిండడానికి మాత్రమే వాడాం కదా, దీంతో కూడా ఒక కమ్మటి రెసిపీ చేయొచ్చు అని చెప్పడానికే ఈ వీడియో అయితే చేస్తున్నానండి.
ఇది నిమ్మరసం పిండే కట్టర్ అనమాట. దీనిపైన ఒక ప్లాస్టిక్ కవర్ అయితే పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఒక ప్లాస్టిక్ కవర్ పెట్టుకున్న తర్వాత అరటికాయ ముక్కను ఒకటి తీసుకొని ఇలా మధ్యలో పెట్టుకొని పెట్టిన తర్వాత పైనుంచి మళ్ళీ కవర్ వేయాలి. కవర్ వేసిన తర్వాత ఇది సేమ్ మనం నిమ్మరసం ఏ విధంగా పిండుతామో అదే విధంగా ఇలా నొక్కుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇది ఇలా ఓపెన్ చేసి కవర్ తీసేస్తున్నానండి. అంతే, ఇలా మనకు బుట్ట షేప్లో వస్తుందండి. చూస్తున్నారు కదా, మనకి ఇలా బుట్ట షేప్లో వస్తాయన్నమాట. దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నా. మళ్ళీ మనము నిమ్మరసం తీసుకునే కట్టర్ తీసుకొని దానిపైన మళ్ళీ సేమ్ అన్నింటినీ ఒకే విధంగా చేసుకోవాలండి, మార్చాల్సిన అవసరం కూడా లేదు. ఇందులో ఇలా అరటికాయ ముక్క పెట్టేసి పైనుంచి కవర్ వేసేసి మనం నిమ్మరసం ఏ విధంగా పిండుతామో అదే విధంగా ఇలా నొక్కాలండి. నొక్కిన తర్వాత ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత మన చేతిలోకి ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదా, కవర్ ఉండడం వల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే ఇలా మనకు అతుక్కోకుండా వచ్చేస్తుంది అనమాట. అరటికాయను పెట్టేసి పైనుంచి కవర్ వేసేసి మళ్ళీ సేమ్ అదే విధంగా ఇలా నొక్కుకోవాలండి. నిమ్మరసం ఏ విధంగా పిండుతామో అదే విధంగా, ఎక్కువ శ్రమ కూడా ఉండదు. అలా నొక్కి ఇలా తీసేసి, తీసిన తర్వాత చేతిలోకి ఈజీగా వచ్చేస్తుందండి బుట్ట. చూసారు కదా, ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఎంతో ఈజీగా తయారు చేసుకున్నాం కదా, చూసారు కదా, అరటికాయ బుట్టలు అయితే చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకున్నామండి. ఎంతో ఎంతో టేస్టీగా ఉంటాయి అన్నమాట. చాలా డిఫరెంట్గా ఉంటాయి, టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. అరటికాయ బుట్టలు అయితే రెడీ చేశాం కాబట్టి మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ని కూడా పెట్టేద్దాం. కమ్మనైన అరటికాయ బుట్టలు అయితే రెడీ అయ్యాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం ది బెస్ట్గా ఉంటుందన్నమాట. ఇలా గనక అరటికాయ బుట్టలు ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, తిన్నా కొద్దీ ఇంకా ఇంకా కావాలంటారు. ఈ అరటికాయ బుట్టల వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.